జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ తర్వాత ఇక నుంచి జగన్ టూ పాయింట్ వన్ చూస్తారు, కార్యకర్తల మీద ఎంట్రుక కూడా పీకలేరు ఎవరు కూడా అని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు?
ఎట్లా చూస్తామండి, పాపం ఆయన భయపడిపోయి జనాన్ని భయపడబాకండి భయపడబాకండి అని చెబుతున్నాడు అనమాట. ఆయనకి భయం ఉంది మనసులో, కార్యకర్తలకి మళ్ళీ మీ ఎంట్రుకుడు కూడా బేగలేరు, మీరేం చేయబాకండి, మరి మనం అందరం భయపడకూడదు, చంద్రబాబుకి ఎదురు తిరగమంటాడు వీళ్ళందరినీ కార్యకర్తలని. ఏ రకంగా ఎదురు తిరుగుతారండి? వాళ్ళకి ఏం లేవు అని తిరుగుతారు. నువ్వు ఉన్నప్పుడు ఎందుకు తిరిగారంటే, నువ్వు ఉన్నప్పుడు తప్పు ఎవరు చేసినా భరించాల్సింది ఎక్స్ పార్టీ వాళ్ళే. నీ పార్టీ వాళ్ళు తప్పు చేసినా దాన్ని శిక్ష అనుభవించేది ఎక్స్ పార్టీ వాళ్ళలాగా చేసావు నువ్వు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇవాళ అదే ప్రభుత్వంలో నువ్వు ఉండి కార్యకర్తలు ఎంటుకలు కూడా పేకలేరు, చంద్రబాబు గారు ఏం చేయొద్దంటే వాళ్ళు పేకటం పీకే అంత అవసరం కార్యకర్తలు లేరు, ఎవరికాళ్ళు గమ్మును కూర్చుంటున్నారు ఇప్పుడు మేల్కొండ ఇళ్లల్లో. నువ్వు ఉన్నప్పుడు రెచ్చిపోయినాడు కూడా వాళ్ళ ఇంట్లో కూర్చుంటున్నాడు. ఎందుకంటే వామ్మో నేను చేసినప్పుడు కాలం నాడు నేనేం చేశానా అని వాడు వెనక్కి తిరిగి పేజీలు చూసుకుంటున్నాడు. అప్పుడు చేస్తే ఇప్పుడు అనుభవిస్తానేమో, తీసుకెళ్తారేమో నన్ను, ఎక్కడ తీసుకెళ్తారో పోలీసులని. నువ్వే చెప్పావు కదా తీసుకెళ్ళాలి, శిక్ష వేయాల్సిందే, సోషల్ మీడియా అయిన అంటానికి లేదని జడ్జీలని సుప్రీంకోర్టు జడ్జీలతో సహా తిట్టినప్పుడు ఏం లేదు వీళ్ళకి. కాబట్టి వాళ్ళ కార్యకర్తలందరికీ పాపం ఈయన మంచి చెబుతున్నాడు అనమాట, మాస్టర్ లాగా మీరు భయపడొద్దు, మన ఇంటికి కూడా బేకలేరు చంద్రబాబు, మనం మళ్ళీ ముప్పై ఏళ్ళు ఉంటామని చెప్పి. నువ్వు ఇప్పుడు చంద్రబాబును ముసలాడు అంటున్నావు కదా, డెబ్బై ఐదేళ్ళు ఆయనకి ఎందుకని, మరి నీకు ఇప్పుడు నలభై ఐదేళ్ళు దాటిపోతున్నాయి, రేపు నీకు డెబ్బై ఐదేళ్ళు వస్తాయి కదా, ముప్పై ఏళ్ళు నువ్వెట్టుంటావు మరి ముఖ్యమంత్రిగా? అప్పుడు నువ్వు దిగిపోవాలి కదా ఆయన ఆయన అంటున్నావు రోజు నువ్వు. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏమీ లేదండి, ఆయనకు అసలు ఏమీ రాదు. ఇవాళ ఎక్కడే పోయినా ఆయన ఫెయిల్యూరే కనపడుతుంది ఎక్కడికి వెళ్ళినా. వాళ్ళు దావోస్ పర్యటనలోకి వెళ్తే వాళ్ళు లోకేష్ కానీ IT మంత్రి కానీ, లోకేష్ అంటే వాళ్ళ అబ్బాయిగా కాదు, ఒక IT మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఇవాళ వాళ్ళు అడిగిన దానికి ఎంత చక్కగా సమాధానాలు చెప్పారు అందరికీ తెలుసు. నువ్వు ఒక పెద్ద శాపం ఇవాళ ఆంధ్రాకి. ఎక్కడికి పోయినా జగన్ మళ్ళీ వస్తే ఏం చెయ్యాలని అడుగుతున్నారు, ఏం చెయ్యాలని అడుగుతున్నారు ఎవరైనా సరే, కాంట్రాక్టర్లు కానీ ఎవరైనా పోయినసారి వస్తే మమ్మల్ని ఎలగొట్టాడు, ఇప్పుడు మేమేం చెయ్యాలి అని చెప్పి. నువ్వు పెద్ద శాపం, నువ్వే ఆంధ్రప్రదేశ్ పెద్ద చీడ పురుగువి, శాపం కూడా అసలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు లేకపోతే ఆంధ్ర సాఫీగా ఎవరైనా నిధులు ఇవ్వటానికి ముందుకు వస్తున్నారండి. ఎందుకంటే మనకి ఇవాళ ఆంధ్రాకి సహజ వనరులు ఉండదు ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆంధ్రప్రదేశ్ని నువ్వు నాశనం చేసావు. కానీ మంచి చేతిలో పెడితే, మంచి రాయి ఉలి శిల్పి చేతిలో పడితే మంచి శిల్పంగా మారిద్ది. మరి మామూలుగా ఇంకొకటి చేతిలో పెడితే, చెప్పులు కుట్టే వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు కింద దాన్ని పెట్టుకొని పైన వేసి కొడతా ఉంటారు. ఆ తంతా అయింది నువ్వు ఆంధ్రప్రదేశ్ నీ చేతికి వచ్చిన తర్వాత నువ్వేం చేయలే, దాన్ని మూలన బారేసావు, దాని మీద పెట్టి కొట్టుకోండి ఎవరైనా సరే, మేము అసలు పక్క రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నట్టు చూసావు నువ్వు. ఇవాళ అదే నువ్వు పక్క రాష్ట్రానికి పంపించావు, ఉండవు ఆంధ్రప్రదేశ్లో ఉండే అమర్రాజా వాళ్ళని కూడా పక్క రాష్ట్రానికి పంపించావు. పోండి ఇక్కడ ఉండటానికి ఇల్లేదంటే వాళ్ళు ఏం చేస్తారు, పక్క రాష్ట్రానికి పోతారు. పక్క రాష్ట్రం వాళ్ళది ఎట్టుందంటే ఉందో ఒక్క తెలుగు రాష్ట్రాన్ని రెండు చెయ్యాలని ఎగబడ్డారు. ఇప్పుడు వాళ్ళు మా రాష్ట్రం మా రాష్ట్రం మరి భారతదేశం మొత్తం మన పార్టీ ఉండాలని పోరుకులాడుతున్నారు వాళ్ళు. మీ ఇద్దరూ కలిసి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆ పక్క రాష్ట్రం వాళ్ళు మీరు ఏం చెయ్యాలా అని తెలియక ఏదో ఒక పిచ్చివాగుడు ప్రెస్ మీట్ పెట్టాలి. నువ్వు వాళ్ళన్నా కత్తి అటు ఇటు తిరిగి కత్తి తిరుగుతున్నారు, నువ్వేమీ లేదు. తేపోసారి తాడాపల్లిలో ఓసారి ప్రెస్ మీటు, లేకపోతే ఎక్కడ ప్రెస్ మీట్, లేకపోతే బెంగళూరు వెళ్ళి పడుకోవటం. నువ్వు చేసే పని అదే. లండన్ వెళ్ళి వచ్చి అసలు రావనుకున్నావు, వచ్చినట్టు ఉండవులే. నువ్వెందుకు ఆవు పులి కథ పాపం బాగా నచ్చి ఉంటుంది ఈయనకి, మళ్ళీ వెనక్కి వచ్చాడు. అసలు లండన్ పోతే బాగోదేమోలే, కార్యకర్తలు ఎంట్రుకలు బేక్కుండా చెయ్యాలి కదా ఇక్కడ కార్యకర్తలు అందరినీ. నేను లేకపోతే అసలు ఈయన లేకపోతే ఈయన భార్య కూడా యువతలు ఇంకో పార్టీలో పోయిద్దని భయం పుట్టి ఉంటుంది. అందుకని వచ్చేసారు ఇద్దరు కలిసి మళ్ళీ అక్కడి నుంచి వచ్చారు. ఈయన పక్కనుండి వాళ్ళ అమ్మ చెల్లెల్నే నువ్వేమీ చేయలేకపోతున్నావు, పక్క రాష్ట్రంలో దాక్కుంటున్నారు, ఆ పక్క దేశం పోయి ఆమెను పక్క పార్టీలో ఆమె. నిజంగా షర్మిల గారు కూడా వాళ్ళు నీ కోసం ఆమె దాచుకో ఆమె ప్రోడక్ట్ కోసమే పక్కన కాంగ్రెస్లో చేరింది నిజం మాట్లాడి. ఎందుకంటే బీజేపీ కూడా నీకు అనుకూలమే కాబట్టి ఆమె చేరింది అందుకే. ఎందుకంటే నువ్వు ఎవరినైనా ఏదైనా చేయగలిగే సత్తా ఉంది నీకు, బాబాయే లెక్కలేదు మీ అందరికీ.
అంటే చీటింగ్ గురించి కూడా మాట్లాడుతున్నారు. విలువల విశ్వసనీయత లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా చంద్రబాబు నాయుడు చీటింగ్ చేశాడని చెప్పేసి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
అవునండి, వాళ్ళ విశ్వసనీయత అనేది పద్దాక చెప్పేది ఆయన ఆయనకు ఒక అలవాటు. చంద ఈయనకి జగన్మోహన్ రెడ్డికి మాట్లాడితే విశ్వసనీయత విశ్వసనీయత అంటాడు. అంటే అర్థం ఏంటండి విశ్వసనీయత? నువ్వు కాంగ్రెస్కి విశ్వసనీయతగా ఉండాలి నిజం మాట్లాడాలంటే. కాంగ్రెస్ హయాంలో ఎంత తిన్నారో మీరు ఇవాళ అందరికీ తెలుసు. మీ నాన్న ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు ఎంత కట్టాడో ఇన్కమ్ ట్యాక్స్, ఇవాళ మీ నాన్న తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఎంత కట్టారో, మళ్ళీ నువ్వు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యే ముందు ఎంత కట్టావో, అయ్యాక ఎంత కట్టావో ఇవాళ అందరికీ తెలుసు. ఆ పదాలకు అర్థం నీకు తెలుసో లేదో కానీ నువ్వు సోనియా గాంధీ మీద ఎక్స్ పార్టీ వైసీపీ పెట్టావు, నువ్వు బయటకు వచ్చి ఆమె ఓదార్పు యాత్ర వద్దు కొంచెం లాగమందని నువ్వు ఇది పెట్టి పార్టీ పెట్టి పార్టీని ఈ రకంగా ఒక్కసారి గెలిచి జనాన్ని ఏం పని చేయాలంటే వాళ్ళందరినీ దేవుడా రాముడా అంట ఎవరి తలకాయ వాళ్ళు బండకేసి కొట్టుకునేటట్టు చేసావు. పక్కన వాళ్ళు కదా ఎవరి తలకాయ వాళ్ళు కొట్టుకునేట్టు చేసి ఎందుకు వేసావురా బాబు వీడి కోట్లు అని చెప్పేసి తిప్పి నీకు ఓట్లు పదకొండు సీట్లు పరిమితం చేశారు గెలిపించిన వాళ్ళే. వాళ్ళు నువ్వు విశ్వసనీయత గురించి చెబుతావా? ఏం చెబుతావు నువ్వు? బాబాయిని హత్య చేస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో సిఐడి కప్ప సిబిఐ కప్ప చెప్పాలి, నీ హయాంలోకి వచ్చిన తర్వాత పక్క అసలు దాన్ని మాఫీ చేయాలి, మేము చూసుకుంటాం అన్నమాట. ఈ రకంగా చేస్తే నువ్వా మాట్లాడేది? నువ్వు చెల్లెళ్ళిద్దరిని బయటికి పంపించి లోపల చెల్లెళ్ళకి న్యాయం చేయాలి, ఇంట్లో చెల్లెళ్ళకి, బయట చెల్లెళ్ళకి మాట్లాడితే నువ్వేం న్యాయం చేస్తావు? కార్యకర్తలకి ఏం న్యాయం చేస్తావు నువ్వు? ఇంకా బయట వచ్చి కార్యకర్తలకు కానీ ఇంట్లో మీ అమ్మకాని చెల్లెళ్ళకి చేయి ముందు న్యాయం, వాళ్ళు అడిగేది ఏదో చూసి వాళ్ళకి ఇవ్వు, తర్వాత నువ్వు అందరికీ ఎంటుకలు బేయకుండా అందరినీ చేద్దు కానీ. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలన్నీ కూడా అండి భయంతో, ఈ భయంతో ఈ కార్యకర్తలు కూడా బయటికి ఎటు అటు నిజంగానే వెళ్ళిపోయారు. ఇవాళ ఎవరు లేరు. జగన్ మాట ఎత్తితే కూడా చాలామంది మాట్లాడటానికి కూడా ఇష్టపడతలే. పక్కా వైసీపీ వాళ్ళు కూడా ఇవాళ జగన్ మీద ఏదైనా మాట్లాడాలంటే ఏం వినాల్సి వస్తుందో, ఎందుకులే ఆ చేసిన తప్పు మళ్ళీ మనం ఎదురు వీళ్ళ మీద ఏం వాదన వేసుకోవాలో, ఎందుకులే ఆయనతో మాట్లాడిన అసలు ఆయన పేరు ఎత్తితేనే దండం పెట్టి ఇంట్లో జొరబడుతున్నారు, బాబు మాతో మాట్లాడబాకండి ఆయన గురించి అమ్మ మేము మాట్లాడతలేదని చెప్పేసి. నీకు ఓట్లు వేసిన పదకొండు శాతం మంది, పదకొండు ఓట్లు ఎందుకు పరిమితమైన, ఇంకా నలభై శాతం వచ్చినాయి అన్న, ఆ నలభై శాతం నువ్వు అసెంబ్లీకి రావచ్చు కదా, రేపు మా అసెంబ్లీ మీటింగులు ఉంటాయి, నలభై నలభై శాతం వాళ్ళ కోసం రండి, మీరు అందరూ పదకొండు మంది వచ్చి నుంచొని మీకేం కావాలో అడిగి తీసుకోండి. నీకు అసెంబ్లీలో చంద్రబాబు ఎదురుగా మాట్లాడే దమ్ము నీకు లేదు. ప్రతిపక్షంలో కదా, అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏ రకంగా వాళ్ళని హింసించావో, ఏ రకమైన మాటలు కౌరవులు గనక మాట్లాడినట్టు నువ్వు ఆ సభ కౌరవుల సభలాగే ఉంది. నిజంగా ఆడదాన్ని అంటే విలువ లేదు మీకు. ఆడదాన్ని అది చూసామంటే దాన్ని అంటామే, ఆడావిడని కానీ స్త్రీ అని కానీ వాళ్ళకి గౌరవం ఇచ్చే పని లేదు వీళ్ళు. ఆ రకంగా మాట్లాడేవాళ్ళు ఎవరినైనా సరే. అలాంటిది నువ్వు అనితాని ఎన్ని మాటలు మాట్లాడారు మీరు ఫస్ట్ ప్రతిపక్షం, ఇవాళ హోమ్ మినిస్టర్ అయింది, నువ్వు అదే ప్ర నుంచొని ప్రతిపక్షంలో మాట్లాడి నీకు ఏమైనా కావాలంటే మాట్లాడి ఇవాళ. కాబట్టి ఆ దమ్ము ధైర్యం వీళ్ళకి ఏమీ లేవండి. ఆఖరికి వీళ్ళకి అసెంబ్లీ రావటానికి దమ్ము లేదు, కానీ ముప్పై ఏళ్ళు ఎట్టుంటాడు ఈయన ముఖ్యమంత్రి మళ్ళీ వచ్చి. కాబట్టి ఆయన మెదలకుండా కూర్చోవటం నయ్యం. ఏదన్నా కావాలి అంటే అట్టాగే సాటి నుండి ఆ నియోజకవర్గాలకి ఏమైనా కావాలి అంటే ఎవరి చేతన అడిగిచ్చి ఆ శాఖ మంత్రులు, ఎందుకంటే ఈయన పరిచయాలు పాపం బాగానే ఉండి ఉంటాయి కదా, ఆ మంత్రులు వాళ్ళని బతిలాడి బామాలి మా నియోజకవర్గానికి ఇది కావాలి అది చేయండి, మేము లేకపోయినా మా నియోజకవర్గంలో గెలిచాం కాబట్టి అని చెప్పి చేపించుకుంటే బాగుంటుంది. అంతేగాని ఇట్ట పిచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఆపోసారి మనం వస్తే మళ్ళీ వాళ్ళని జైల్లో పెడదాం, మనం వస్తే ఇంకా ముప్పై ఏళ్ళు ఉన్నాం, ఇట్లాంటి మాటలు ఇని ఇని జనం పదకొండు పరిమితం చేశారు. ఇట్టాగే మాట్లాడితే నీకు ఒక సీటు కూడా నీది నీకు కూడా రాదని మేము అనుకుంటున్నామండి.